రెండు వేల ఇరవై నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి వారి ప్రభుత్వం హయాంలో మేము కొన్నేళ్లుగా ఉంటున్న మున్సిపల్ స్థలం నుండి బలవంతంగా ఖాళీ చేయించి సొంతంగా వ్యాపార సంస్థలు నిర్మాణం చేసుకున్నాడని, ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు అతడిపై చర్యలు తీసుకుంటారా లేదా అని ప్రశ్నించారు తెనాలి నందులపేటకు చెందిన ప్రజలు. ఈ సందర్భంగా షాపులోని కొన్ని వస్తువులను రోడ్డు మీదకు విసిరేశారు. తామంతా ఇరవై ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ స్థలంలో ఉంటున్నాం, దౌర్జన్యంగా మమ్మల్ని తరిమేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని అందులో Srihari general stores and fancy stores, మరొకటి cool drinks and ice cream షాపులు ఏర్పాటు చేసుకొని దర్జాగా ఉంటున్నాడని ఆ ప్రాంతవాసులు ఆరోపించారు. నందులపేట డాంగేవారి వీధిలోని ఎన్టీఆర్ విగ్రహానికి ఎదురుగా ఉన్న మున్సిపల్ స్థలంలో ముప్పై ఐదు గజాలలో బార్బర్ షాపు, దాంతోపాటు అరవై ఐదు గజాల స్థలంలో తాము ఇళ్ళేసుకొని ఉంటున్నామని, వాటి ప్రక్కనే ఉన్నది కూల్ డ్రింక్ షాప్ వైసీపీకి చెందిన అతనిది. అయితే కూల్ డ్రింక్ షాప్ వ్యక్తి వైసీపీ వాడనని, మేము ఉంటున్న స్థలాలను సైతం ఆక్రమించేశాడని బాధిత మహిళ తీవ్రంగా విమర్శించింది. మా స్థలాలు మాకు ఇవ్వండి, మా ప్రభుత్వం వచ్చింది అంటూ మున్సిపల్ కమిషనర్ని అడిగామని, పరిశీలిస్తానంటూ కమిషనర్ చెబుతూనే ఆలస్యం చేశాడని, ఇప్పుడు అడిగితేనేమో ఆ కూల్ డ్రింక్ షాప్ వ్యక్తి స్టేటస్ కో తెచ్చాడని, అది ఎత్తేసే వరకు ప్రస్తుతం ఏమీ చేయలేమని కమిషనర్ చెబుతున్నాడని, దీంతో కోపానికి గురైన ఆ ప్రాంతవాసులు కూల్ డ్రింక్ షాప్ ఎదుట టెంట్ వేసి ధర్నా చేశారు. అంతేకాకుండా షాపులోని కొన్ని వస్తువులు రోడ్డు మీద పారేశారు. ఇంతలో పోలీసులు, పురపాలక సంఘం టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే షాపులకు తాళం వేయండి, స్టేటస్ కో ఎత్తివేసే వరకు అతను వ్యాపారం చేయడానికి వీల్లేదంటూ భీష్మించి కూర్చున్నారు. దీంతో కూల్ డ్రింక్ షాపు వ్యక్తిని షాపులకు తాళం వేయవలసిందిగా పోలీసులు, మున్సిపల్ అధికారులు కోరటంతో తాళాలు వేశారు. ఈ సందర్భంగా టౌన్ ప్లానింగ్ అధికారి సుధాకర్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదవ తేదీన కోర్టు స్టేటస్ కోపై వాయిదా ఉందని, ఆ రోజున కోర్టు ఇచ్చే సూచనల ప్రకారం తదుపరి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఘర్షణ సద్దుమణిగింది.
ఆగాల్సిన అవసరం
లేకపోతే మనం ఎందుకు చేస్తాం?
కళ్ళజోడు ఎవరైనా
ఒకసారి చదువుకోండి. మనమంతా మామూలుగా ఉన్నది ఉన్నది రాసాం సార్.
ఏం రాశారు మీరు? ఎక్కడ రాశారు చెప్పండి.
అందులో ఇది ఎంక్రోచ్మెంట్ అనేది మొత్తం
ఇది ఇరవై ఆరో తారీఖు వాయిదా ఉంది కదా, అంత ముందు వాయిదాలు అప్పుడల్లా ఏం చేశారు మీరు?
ఇప్పుడు
అంత ముందు వాయిదా పడింది అప్పుడు
కాదులే మాస్టర్,
సరే, కానీ ఈ ఆర్డర్కి ఒక ఈ ఆర్డర్కి కమిషనర్ గారు ఆగాల్సిన అవసరం లేదు. కమిషనర్ గారు దగ్గర చేయించారు.
స్టేటస్ కో ఉంటే ఆర్డర్ వచ్చింది. అవసరమైతే మనం మీకు తెలుసు అన్ని విషయాలు. ఎంఎస్సి మనోహర్ రెడ్డి
కమిషనర్ కమిషనర్ రాసిన ఆన్సర్ది మార్చేసింది కాబట్టి
మనం కొన్ని దాన్ని దాన్ని యాసిడ్ చేసామనుకో మనకి తీసుకోవాలి. దాన్ని ఆలోచించి క్లోజ్ చేశారు కదా, తాళం వేశాం కదా,
ఆడ అట్లా తప్పుడు మాటలు మాట్లాడే అటు దూరం తెచ్చుకుంది.
ఎంతసేపు ఆగాలి? ఆయన నా సంబంధం లేదు. కోర్టులో చూసుకోవాలంటే ఏం చూసుకోవాలి? కోర్టులో షట్టర్ తాళం వేయడమా లేకపోతే నన్ను లోపల పంపడమా, ఏదో ఒకటి మాది ఉంది దాంట్లో. షట్టర్ తీయండి.
ఎందుకో కొట్టేసేమని ఎప్పుడో కొట్టేసేవాళ్ళం. ఇది ఇది
ఏంది అది? ఇదేంటిది?
చూడు,
ఏంది ఏం చూ- చదువు చూపించిన ఎట్లా ఉంది?
ఇదిగో Srihari general and fancy store and cool drinks petitioner.
ఆ, ఆ, ఆ,
ఈ respondents the state of A P of others, counsel for the petitioner Srinu, వాళ్ళ పేర్లు, G P for municipal administration.
ఆ, um, ఆ. ఆగు ఆగు ఆగు. ఆ, ఆ,
The court may be following order.
ఆ, ఏమ
Learned learned government pleader to municipal and urban administration take notice for respondent number one.
ఆ. ఏంటి నోటీస్ ఇమ్మ నోటీస్ ఇచ్చేవని ఉంది, సర్వ్ చేయమని ఉంది.
చూడు చూడు ఎం మనం ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చదవని పూర్తిగా చదవనియండి.
ఆ, చెప్పు అసలు నీకు ఆర్డర్ ఏది? ఏ ఆర్డర్? ఆర్డర్ అని ఎక్కడ రాశారు? ఆ, చెప్పు.
Manohar Reddy learned standing counsel for municipal corporation take notice for respondent number two to four మనం ఫర్ ఇన్స్ట్రక్షన్స్ పోస్ట్ టు ఇరవై ఆరు ఆరు రెండు.
అరవై ఐదు గజాలు నాది లాక్కున్నాడు, క్రేన్ తెచ్చాడు. ఆ క్రేన్కి అడ్డంగా కూర్చున్నా. పెద్ద మనుషులను తీసుకొచ్చి నీకు వంద గజం రాసిస్తాను పిల్లకి, మీరు లెగమన్నాడు. వాళ్ళతో చెప్పిస్తే వాళ్ళకి మాట గెలిపించి నేను లేచానండి. లెగిస్తే నీకు తర్వాత నీకు చేతైంది పీక్కు అన్నాడండి నన్ను. అప్పుడు ఆడి రాజ్యం కాబట్టి నన్ను పీక్కు అన్నాడు. తర్వాత కుచ్చిళ్ళపాడు వెంకటరావు అని అబ్బాయిది ముప్పై ఐదు గజాలు ఉందండి. ఆ అబ్బాయి మంగళ షాప్ పెట్టుకునేవాడు. ఆ అబ్బాయిలో నుంచి నేను కరెంటు వాడుకునేదాన్ని. అయినా సరే ఆ అబ్బాయిని లేపాడు. అదేమంటే వాడిని తంతానన్నాడు. వాడికి భయం పుట్టి ముందుకు కూడా రాలా. ఆయాలు మా వాళ్ళు కూడా ఎందుకు గొడవలు అని చెప్పి ఆడాళ్ళే వచ్చారు, లేపిచ్చాడు నన్ను. తర్వాత మొన్న అడిగా ఏంట్రా ఏమీ లేదండి నీ జాతని పీక్కు అన్నాడు. ఇప్పుడు సరే మా వాళ్ళు పీకటాకి వచ్చారండి.
ఇదంతా కూడా మున్సిపాలిటీ ప్లేసా లేకపోతే చెప్పండి.
అదంతా అదేం కాదు, పీడబ్ల్యూదండి, పీడబ్ల్యూదండి అది. మేము పాతికేళ్ళ నాడు వేసుకున్నామండి అది, ఇవాళ కాదు, పాతి సంవత్సరాలు అయింది అక్కడ వేసుకుంది.
పీడబ్ల్యూడి అంటే మున్సిపాలిటీయా? చెప్పండి.
అది అదే నాది అని చెప్పి మొత్తం లాక్కుని కాంప్లెక్స్ కట్టుకున్నాడు కట్టుకున్నాడు చక్కగా అమ్ముకున్నాడు. నీ జాతయం చేసుకో అంటున్నాడు. అదేమంటే నేను కమిషనర్కి ఐదు లక్షలు ఇచ్చాను, వాళ్ళకి ఇచ్చాను అంటున్నాడు. మరి వాళ్ళేమో పిల్ల పిల్లల మీద ఒట్టేస్తున్నాడు ఆయన. వీడి మూలకంగా వాళ్ళు కూడా ఒట్లు వేసుకోవాల్సి వచ్చింది, ఇళ్లలో వాళ్ళు బయటకు వచ్చి. అది మరి మాకు ఇప్పిస్తారా, పీకిస్తారా, ఏం చేస్తారు? మాకు లేకపోయినా సరే పీకినా ఓకే, లేదా మాది మాకు న్యాయం చేస్తారా చేయండి, ఏం చేస్తారో తేలవాలి. కమిషనర్ గారు రావాలి. అది.
ఇప్పుడు దీనికి స్టే ఇచ్చారంటున్నారు కదా,
అదేదో చూపిమనండి. కమిషనర్ గారు ముందు చూపిస్తాడో, మీ ముందు చూపిస్తాడో, ఎవరి ముందు చూపిస్తాడో, చూ సీఏ గారి ముందు చూపిస్తాడో, అందరూ ఉన్నారు చూపిమనండి. చూపిస్తే ఒప్పుకుంటాం. ఎట్టిచ్చారు? నాది లేనప్పుడు ఆడికే ఎట్టిచ్చాడు? ఆ సే ఏడ తెచ్చాడు? నాకు కూడా చెప్పమనండి. ఎవరిచ్చారు వీడికి రాసి? వాళ్ళ అమ్మదా, వాళ్ళ నాన్నదా, వాళ్ళ మేనమామదా, ఎవడు రాసిచ్చాడు?
ఐదు సంవత్సరాల నుంచి పడుతున్నామండి వీడితో వైసీపీ అరాచకం. ముగ్గురిది పడేసి వాడు ఒక్కడే కట్టుకున్నాడు ఇల్లు. మేమేందని అడిగినందుకు మమ్మల్ని మీ ఇల్లు పో తీసేస్తాం, మా తీడు, మాకు శివకుమార్ మా మేనల్లుండి నేను, మాకు పట్టా ఇచ్చాడు, గుంటూరు నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని చెబుతున్నాడు. అవన్నీ చూపించమంటే చూపిట్లా. ఇప్పుడు గవర్నమెంట్లో అన్న తీస్తారంటే కమిషనర్ గారు అది వచ్చింది ఇది వచ్చింది అని చెప్పి వెనకేసుకొస్తున్నాడు. మాకు న్యాయం జరగట్లేదు. కమిషనర్ మీద కూడా కేసు ఉంది. ఇది అక్రమ కట్టడం, ఏమీ లేదు అందులో, అంత బువ్వ, ఒక కాగితం లేదు, అంత అక్రమ కట్టడం. మున్సిపాలిటీది టీడబ్ల్యూ కలిపి ఉంది స్థలం. ఎవడిచ్చాడు వీడికి పట్టా? ఏ గవర్నమెంట్ ఇచ్చింది? టీడీపీ ఏ మున్సిపాలిటీ ఇచ్చిందా, పీడబ్ల్యూ ఇచ్చిందా వీడికి? వీడు మాట్లాడితే ఏ పార్టీ ఉంటే వాళ్ళు చుట్టాలంటాడు వచ్చేవాడు. మనిషి దున్నపోతాడు ఉన్నా. మా బాత్రూమ్ వైపు కెమెరాలు పెట్టాడు. వీడింటి కొట్టు పెట్టుకో, నీ సరుకు పెట్టుకో, కెమెరా గల్లా పెట్టుకు పెట్టుకో, ఊరు మొత్తం కెమెరాలు ఎందుకు వీడికి? మాట్లాడితే మా జనసేన ఫ్లెక్సులు తీపిచ్చాడు, మా మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టాడు. వీడికి అలవాటు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కింది గడపే కానీ పోలీస్ స్టేషన్ ఎక్కడ గడపలేదు. వీడు ఇక్కడ ఉండడం మాకు ఇష్టం లేదండి, వాడిని తీసేయాలా. అది
ఇందులో మీ కొట్లో ఏమన్నా ఉన్నాయా? ఇందులో మీ షాపులో ఏమన్నా ఉన్నాయా? మొత్తం అతనే చేశారు.
షాపు ఇల్లు మా మా స్థలం ఉంది, మంగళ షాప్ ఒకటి ఉంది, ఒక కుటుంబం ఉండేది ఉంది. ఆ అమ్మాయికి వాళ్ళ నాన్న కూడా చచ్చిపోయాడు మొన్న ఈ మధ్య, దినం ఇరవై రోజులే. తల్లిదండ్రి లేని పిల్లది కూడా వేసుకున్నాడు వాడు. ఎంతమంది చదువుతున్నావు, ఎన్ని చేస్తున్నావు ఈడ? ఇవాళ మాత్రం తేల్చుకోవాలనే వచ్చామండి. మున్సిపాలిటీ వాళ్ళు ఇరవై ఐదు దాకా ఆగమంటున్నారు కాబట్టి కొట్టు తాళాలు వేసి వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతాం. ఇరవై ఐదు దాకా కొట్టు తీటాకి లేదు, మీడియా ముందే చదువుతున్నాం. సాయంత్రం తీసినా రేపు తీసినా ధ్వంసం ధ్వంసమే. ఎవరు చెప్పినా ఆగే పనే లేదు ఇందులో. అది.
Assistant city planner, Tenali municipality. ఇక్కడ డాంగేవారి వీధిలో ఉన్నటువంటి ఈ నందులపేట ఏరియాలో డాంగేవారి వీధిలో ఉన్నటువంటి ఈ శ్రీహరి జనరల్ స్టోర్కి సంబంధించిన షాపు గతంలో ఆక్రమణ చేస్తున్నారు. సదరు ఆక్రమణను ప్రజలు, ఆ వార్డు ప్రజలు అభిష్టం మేరకు వారందరి కంప్లైంట్ మేరకు వారికి తొలగించుకోవాల్సిందిగా సూచనలు చేశాము. మొన్న పదిహేనో తారీఖు పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగున వాళ్ళకి తెలియజేశాము. దానికి వాళ్ళు సాత్సారం చేస్తూ దాన్ని తొలగిస్తున్నట్టుగా తొలగించకుండా కోర్టుకు వెళ్ళి మేము ఎలాంటి నోటీస్ ఇవ్వకపోయినా కూడా వారు కోర్టుకు వెళ్ళి మరి స్టేటస్ కో ఆర్డర్ తెచ్చుకున్నారు. అది రేపు ఇరవై ఐదో తేదీకి వాయిదా ఉంది. ఆ ఇరవై ఐదో తేదీకి సంబంధించిన మేము అన్ని తయారు చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాము. దానిపైన రేపు ఇరవై ఐదో తారీఖు తీసుకుని హీరింగ్ విషయంలో వచ్చినటువంటి సూచనల మేరకు మేము తదుపరి చర్యలు రిమూవ్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటాము డిపార్ట్మెంట్ ద్వారా.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.